Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం 20 మరియు 21st July 2025 current affairs చూద్దాము. సో ఫస్ట్ 20 July 2025 current అఫైర్స్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి భవిష్యత్తులో భూకంపాలను ఇలా తెలుసుకోవచ్చు. మనకి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఉత్తరకాశీలో గత 10 రోజుల వ్యవధిలో వరుస భూకంపాలు అనేవి వచ్చాయి. దీనితో ఈ విషయంపై శాస్త్రవేత్తలు దృష్టి పెట్టారు. దేశవ్యాప్తంగా గత 100 సంవత్సరాల్లో వచ్చినటువంటి భారీ భూకంపాలపై IIT Kanpur earth science professor Javed Malik భూకంపాలకు శాస్త్రీయ ఆధారాలు లభించని చోట గ్రంథాలు, శాసనాల నుండి చారిత్రక ఆధారాలను సేకరిస్తున్నారు. ఈ సమాచారంతో దేశంలోని యాక్టివ్ ఫాల్ట్ లైన్ ప్రదేశాలను మ్యాపింగ్ చేస్తున్నారు. పాత భూకంపాల సమాచారం భారత వద్ద అందుబాటులో లేదని, నేపాల్ లాంటి దేశాల్లో మాత్రమే ఈ సమాచారంపై డాక్యుమెంట్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి భారత్లో వచ్చినటువంటి భూకంపాల గురించి తెలుసుకునేందుకు అక్బర్నామా, బాబర్నామా, సంస్కృత గ్రంథాలను పరిశీలిస్తున్నారు. ఇది మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్ అనమాట. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి అరుదైనటువంటి వస్తువులను వేలం వేసే సద్బీ సంస్థ తాజాగా పురాతన డైనోసార్ శిలాజాన్ని వేలం వేయగా 30.5 మిలియన్ డాలర్లకు ఒకరు కొనుగోలు చేయడం అనేది జరిగింది. అంటే 263 కోట్లకి ఈ సద్బీ అనే సంస్థ వేలం వేసినటువంటి పురాతన డైనోసార్ని కొనుగోలు చేశారనమాట. ఇది 150 సంవత్సరాల క్రితం నాటిది. ఇప్పటి వరకు ప్రపంచంలో మూడవ అత్యంత విలువైన డైనోసార్ అస్థిపంజరం అనమాట ఇది. సో గత సంవత్సరం జూలైలో నిర్వహించినటువంటి వేలంలో అపెక్స్ అను మరో డైనోసార్ శిలాజము 44.6 మిలియన్ డాలర్లు అంటే 380 కోట్లు పలికిందనమాట. సో ఇదే వేలంలో అంగారక గ్రహం నుండి తీసుకువచ్చినటువంటి పెద్ద రాయిని దక్కించుకునేందుకు చాలామంది పోటీ పడ్డారు. వేలంలో ఆ రాయి ధర 5.3 మిలియన్ డాలర్లు అంటే 45 కోట్లు అనేది పలికిందనమాట. అలాగే మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఎస్పిటిఎస్ పురస్కారము అంటే Society of Paediatric Thoracic Surgery Oration అనమాట ఎస్పిటిఎస్ అంటే. సో తెలంగాణ వైద్య విద్యా డాక్టర్ నరేంద్ర కుమార్ ఎస్పిటిఎస్ పురస్కారాన్ని అందుకున్నారు. మధ్యప్రదేశ్ ఇండోర్లో ఎస్పిటిఎస్ కాన్ఫరెన్స్ 2025 ఏర్పాటు చేశారు. దేశ విదేశాల నుండి ప్రముఖ వైద్యులు హాజరయ్యి పిల్లలకు సోకుతున్నటువంటి వివిధ రకాల జబ్బులు, వాటి చికిత్సా విధానాలపై ప్రసంగించడం అనేది జరిగిందనమాట. అది third current affair. Next fourth current affair వచ్చేసి ఏంటి అంటే ఐఐటిహెచ్ 14వ స్నాతకోత్సవం. ఈ ఐఐటిహెచ్ అనేది 2008లో ప్రారంభించారు. సో భారత్లోని ఇది ఐఐటిహెచ్ ఎక్కడ ఉందంటే సంగారెడ్డి కందిలో ఉందన్నమాట. భారత్ని 2047 నాటికి ప్రపంచంలోని మొదటి 2 ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నడిపించాలని యువతకు కేంద్ర రైల్వే సమాచార ప్రసార ఎలక్ట్రానిక్ సాంకేతిక శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పిలుపునిచ్చారనమాట. అలాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో SIR survey special summary revision అంటారనమాట. సో ప్రత్యేక సమగ్ర సవరణ అనేది చేయనున్నారు. ప్రతి 20 నుంచి 25 సంవత్సరాలకు ఒకసారి ఈ ఎస్ఐఆర్ సర్వే చేపడతారు. రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారి ఈ సర్వే నిర్వహించనున్నారు. ఎస్ఐఆర్ సర్వేలో ఆధార్ను పరిగణలోకి తీసుకోరనమాట. ఆధార్ కాకుండా మిగిలిన 11 కార్డుల్లో ఏదో ఒక దాన్ని ఓటర్ నమోదుకు ఆధారంగా తీసుకుంటారు.
నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సమగ్ర ప్రగతి పత్రం, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అంటారు దీన్ని. రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖ పరిధిలో 24 లక్షల మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు, అంటే ఫస్ట్ టు 10th class చదివే విద్యార్థులకు ఈ సమగ్ర ప్రగతి పత్రం, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అందజేయనున్నారు. చదువుల్లో విద్యార్థుల స్థాయినే కాదు, క్రీడల వంటి వారిలో కూడా వాళ్ళ ప్రతిభ, కుటుంబము, ఆరోగ్యం, వారి యొక్క లక్ష్యాలు ఇలా అన్నీ ఇందులో పొందుపరుస్తారనమాట. 8 నుంచి 10 పేజెస్ ఉండే ఈ ప్రోగ్రెస్ కార్డుల నమూనాను రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి, ఎస్సీఈఆర్టీ అంటాం కదా, సో ఎస్సీఈఆర్టీ రూపొందిస్తుంది. అట్లాగే 21st July 2025 current అఫైర్స్లో first current affair వచ్చేసి మలేరియా నివారణకు దేశీయ టీకా అభివృద్ధి చేసిన ఐసీఎంఆర్ భువనేశ్వర్లోని Regional Medical Research Centre, National Institute of Malaria Research NIMR మరియు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీకి చెందినటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ యొక్క భాగస్వామ్యంతో అడ్పాల్సీ వ్యాక్స్, అంటే ఆ వ్యాక్సిన్ పేరేంటి అంటే అడ్పాల్సీ అనమాట. ఈ అడ్పాల్సీ వ్యాక్స్ పేరిట పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో ఈ టీకాను అభివృద్ధి చేసింది. ఇది రీకాంబినెంట్ మల్టీ స్టేజ్ వ్యాక్సిన్ అనమాట. ఇది first current affair. Next second current affair వచ్చేసి ఏంటి అంటే G7 దాటిన బ్రిక్స్. సో ప్రపంచ జీడిపిలో సప్త సంపన్న రాజ్యాల కూటమి అంటే G7 దేశాలన్నమాట. సో ప్రపంచ జీడిపిలో G7 వాటా 1980లో 70% దాకా ఉండేది. అది 2000 సంవత్సరంకి వచ్చేసరికి 43%కి తగ్గింది. అదే మనకి ప్రపంచ జీడిపిలో బ్రిక్స్ వాటా ఎంత అంటే 1980లో 21.3%, కాలక్రమంలో G7 మించిందనమాట. ఇది అంటే ఇప్పుడు వచ్చేసి మనకి బ్రిక్స్ వాటా అనేది పెరుగుతుంది, G7 వాటా అనేది తగ్గుతుంది అనమాట. సో ఆ వాటాలు ఎలా ఉన్నాయని కూడా 2017లో G7 వాటా ఎంత ఉంది, బ్రిక్స్ వాటా ఎంత ఉంది, 18లో ఎంత ఉంది, 19లో ఎంత ఉంది, 20లో ఎంత ఉంది, 21లో చూసారా. 24కి వచ్చేసరికి ఇక్కడ ఏంటి అంటే G7 వాటా తగ్గింది, బ్రిక్స్ వాటా పెరిగింది అనమాట. ఇవన్నీ కూడా. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అపాచీ హెలికాప్టర్ల మొదటి దశ కంప్లీట్ అయిపోయిందనమాట. మొదటి దశగా అపాచీ హెలికాప్టర్లు ఇండియాకి రానున్నాయి. భారత సైన్యం అమ్ముల పొదిలోకి అమెరికాకు చెందినటువంటి అపాచీ AH-64E attack హెలికాప్టర్లు చేరనున్నాయన్నమాట. 6 హెలికాప్టర్ల కొనుగోలుకు 2020లో అమెరికాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ డీల్ విలువ ఎంత అంటే $600 మిలియన్, 5,171 కోట్లు అనమాట. 2024 జూన్ నెలలో అప్పగించాల్సి ఉండగా సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమైంది. వీటిని పాకిస్తాన్ సరిహద్దుల్లో మోహరించబోతున్నారు. 2015లో కుదిరినటువంటి ఒప్పందం ప్రకారం ఇప్పటికే భారత సైన్యం 22 అపాచీ హెలికాప్టర్లను సమకూర్చుకుంది. AH-64E అనేవి వీటికంటే అత్యాధునికం. అంటే 2015లో తీసుకున్నటువంటి ఆ హెలికాప్టర్ల కంటే కూడా AH-64E ఇప్పుడు తీసుకునేవి అత్యాధునికం అనమాట టెక్నాలజీ పరంగా. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ 2025 AP రాజధాని అమరావతిలో VIT SRM యూనివర్సిటీలో జరిగింది. ఈ సమ్మిట్ను ఏపీ ప్రభుత్వము, IIT Tirupati, Indian Institute of Science Educational and Research Tirupati, next కేంద్ర నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ MNRE, New and Renewable Energy Development Corporation of AP, SRM institute ఇవన్నీ కూడా సంయుక్తంగా ఈ సదస్సును అనేవి నిర్వహించాయన్నమాట. సో ఇవి మనకి 20 మరియు 21st July 2025 current affairs. ఇక్కడ వరకు జరిగిన కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.